భూమి శారదాని షూట్ చేసిన రౌడీని హాస్పిటల్లో చూసి రౌడీని వెంబడిస్తూ రౌడీ వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. రౌడీ పారిపోతూ ఉండగా వెంబడిస్తూ ఉంటుంది భూమి. అదే టైంలో గగన్ కార్లో అదే రూట్లో వస్తూ ఉంటాడు. భూమి పరిగెత్తడం గగన్ చూస్తాడు, కానీ పట్టించుకోకపోవడంతో భూమి గగన్ని చూస్తుంది. బావా బావా అత్తయ్యని షూట్ చేసింది వాడే బావా, అత్తయ్యని చంపాలని చూసింది వాడే బావా అని భూమి గగన్కి చెప్పడంతో గగన్కి సర్రుమని కోపం వస్తుంది. ఉగ్ర రూపంలోకి మారిపోతాడు. ఇక భూమిని కార్ ఎక్కమన్నట్టు డోర్ ఓపెన్ చేస్తాడు గగన్. భూమి కారెక్కి కూర్చుంటుంది. రౌడీ పరిగెడుతూ ఉంటాడు. ఇక రౌడీ వెంబడి కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు గగన్. ఇక రౌడీని ఓవర్టేక్ చేసి రౌడీ పారిపోకుండా కారు తీసుకెళ్లి రౌడీ ముందుకు అడ్డంగా పెట్టి కార్ దిగి కోపంగా వాడి గుండెలపై తంతాడు గగన్. వాడు ఎగిరి పడతాడు. అయినా గగన్ ఊరుకోకుండా పైకి లేచి వాని షర్ట్ పట్టుకొని రౌడీని కుమ్మేస్తూ ఉంటాడు గగన్. వాడి దెబ్బలని తట్టుకోలేకపోతాడు ఆ రౌడీ. గగన్ దెబ్బలు తట్టుకోలేక వదలండి సార్ అని అరుస్తుండగా, చెప్పు మా అమ్మని నువ్వెందుకు చంపాలని చూసావు అని అంటూ కొడుతుండగా, చెప్తాను చెప్తాను అని అంటూ అపూర్వే శారదాని చంపమని చెప్పింది అని అనగానే గగన్ భూమి ఇద్దరు షాక్ అవుతారు. ఇప్పుడు ఆ గగన్ ఏం చేస్తాడు? అపూర్వని చంపడానికి గగన్ వెళ్తాడా? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.